జై శ్రీరామ్ అండి. ఓం నమ శివాయ. జై రేణుకెల్లమ్మ తల్లి మాతాకి జై. ఈరోజు జనవరి ఫస్ట్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా. అయితే ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి ఇంట్లో తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోవాలి. దాని తర్వాత గురువుగారి ఆశీర్వాదాలు, మన ఇంటి దేవత ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం అంతా మంచిగా జరగాలని కోరుకోవాలి. అది నేను లేచి స్నానం చేసి నీట్గా ఇంట్లో పూజ చేసుకున్నా, అయిపోయింది. నా అలంకరణ ఇట్లుంటుంది. నేను పూజ ఇట్లా చేస్తా. మీరు మీ అలంకరణ ఎట్లా చేస్తారు, మీరు పూజ ఎట్లా చేస్తారు ఇంట్లో ఒకసారి నాకు చూ కామెంట్లల్లో కొంచెం చెప్పండి. వీలైతే కామెంట్ బాక్స్లో మీ వీడియో నా మీ వీడియో తీసి నాకు పెట్టండి. నచ్చిన వాళ్ళకు నేనే కాల్ చేసి డిఎంలో వాళ్ళకు నా తరపున ఏదో చిన్న గిఫ్ట్ లాంటిది ఇస్తా, ఓకేనా? అందరూ ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటారు కదా. నాకు పూజ అంటే ఎట్లా చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ అగరబత్తీలు ముట్టేయాలన్నా, దీపం ముట్టేయాలన్నా, పళ్ళు పెట్టాలన్నా, పూలు పెట్టాలన్నా, అలంకరణ, అభిషేకమా అనేది నాకు ఫస్ట్ ఇది క్లారిటీ లేదు, నాకు తెలియదు. నా మనస్సు మన నా మనసు నుండి ఎలా అనిపిస్తే అలా నేను పూజ అనేది చేస్తా. ఇప్పుడు ఇటు అట్లనే చేసిన. మీరు మీ వీడియో నాకు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, ట్విట్టర్లో, ఎనీ ప్లాట్ఫామ్లో, సోషల్ ప్లాట్ఫామ్స్లో పూజ ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, గంట ఎప్పుడు కొట్టాలి, ఎంతసేపు కొట్టాలి అని చెప్పి కొంచెం నాకు తెలియదు, కొంచెం చెప్పండి తెలిసిన వాళ్ళు. నేనైతే మా ఇంట్లో ఇలా చేశాను పూజ. ఇది ఎంతమందికి నచ్చుతుంది, నచ్చ నచ్చుతుంది దేవుని పూజ ఎవరికైనా నచ్చుతుంది. మీరు ఇట మొక్కుకోండి. ఈరోజు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇట్లు మీ శ్రీకాంత్ గౌడ్. లక్ష్మీ దేవత మొత్తం కొమరెల్లి మల్లన్న. మా ఇంటి దేవత రేణుక ఎల్లమ్మ తల్లి కాబట్టి కొంచెం అమ్మవారికి దీపం ఖచ్చితంగా ఉండాలి. ఆమెకు ధూపం, దీపం, ధూపం కంపల్సరీ.
అయితే ఇంత అన్నీ నేను ఎక్కడ వెళ్ళినా కానీ అక్కడ నుండి ఒక విగ్రహం అనేది తీసుకురావడం నాకు అలవాటు. ఇట్లా ఇట్లా అలంకరించుకుంటా పూలతోని నా ఇష్టం వచ్చినట్టు. నేను ఏ పువ్వు పెట్టుకోవాలంటే ఆ పువ్వే పెట్టుకోవాలి పెట్టుకుంటాను. చాలామంది చూడండి ఇట్లా అరటిపళ్ళు ఇట్లా పెట్టి నా మళ్ళీ ఇవి ఇవి ఇట్లా ఇవి తోకలు ఇక్కడ వచ్చి అట్లా పెట్టాలనా లేదంటే అవి తీసి పెట్టాలనా, నైవేద్యం పెట్టాలంటే ఎట్లా పెట్టాలి అది నాకు కొంచెం ఐడియా లేదు. లేడీస్కు చాలామందికి కానీ ఎవరికైనా పూజారులకు కానీ ఐడియా ఉంటే వాళ్ళ ఇంట్లో గౌన్లో ఎల్లమ్మ తల్లి ఇంటి దేవత ఆడబిడ్డ కాబట్టి వాళ్ళు ఎట్లా చేసుకుంటారో ఒకసారి నాకు వీడియో సెండ్ చేయమండి. నా వీడియో నా నేను నా పూజ అయితే ఇలా ఉంటుంది చూడండి. మొత్తం పువ్వులతోని మొత్తం నింపేస్తా. ఫస్ట్ ఒక వంద రూపాయల పువ్వులు తీసుకొస్తా, అన్ని రకాలవి తీసుకొచ్చి అమ్మవారికి ఇట్లా పెట్టేస్తా. అమ్మవారు చాలా బాగా మొక్కోండి. జై గురుదత్తాయ నమః. ఇది కర్ణాటక గాన్గాపూర్ గురు ముగ్గురు దేవుళ్ళు ఉంటారు కదా, అక్కడి నుండి అది తీసుకొచ్చిన గాన్గాపూర్ నుండి. మధ్యలో ఉన్న లక్ష్మీ దేవత విగ్రహము, కృష్ణుడు కృష్ణుని విగ్రహము, ఇది అమ్మవారి విగ్రహము, ఇక్కడ వినాయకుని విగ్రహము, రెండు వినాయకుళ్ళు, బొజ్జ వినాయకుళ్ళు. ఇక్కడ ఏడుపాయలమ్మ దుర్గమ్మ తల్లిది, మా ఇంటి దేవత ఎల్లమ్మ తల్లి, శివపార్వతులు, కొమరెల్లి మల్లన్న, లక్ష్మీదేవత, శ్రీ వెంకటేశ్వరాయ నమః, లక్ష్మీదేవతాయ నమః. గణేష్ మొన్న నాకు రీసెంట్గా నాకు ఇది ఇచ్చిర్రు అవార్డు, అదొకటి దానికి. దాని తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత అయితే నాది ఇంకో డౌట్ ఏంటంటే మేజర్గా నా డౌటు, ఇట్లా పూజ చేసిన అయితే ఈడ పూజ ఏడైతే చేసిందో చూడండి మంచిగా, ఇక్కడ మా డాడీ ఫోటో ఉంది. మా డాడీకి ఇక్కడ దీపం పెట్టిన తర్వాత దేవునికి దీపం పెట్టాలనా లేదా దేవునికి దీపం పెట్టిన తర్వాత మా డాడీకి దీపం పెట్టాలనా అనేది నాకు చాలా తెలియడం లేదు. తెలిసిన వాళ్ళు కొంచెం కామెంట్లలో చెప్పండి, లేదంటే వీడియో పెట్టండి. మా డాడీకి సపరేట్గా అగరబత్తీలు, లైటర్, పుల్ల డబ్బి, ఆయన సపరేట్గా అగరబత్తీలు పెట్టడానికి, ఆయన పువ్వులు వేరే సపరేట్గా, మళ్ళీ ఆయన దండ, వేరే, మళ్ళీ అమ్మవార్లకు వేరే. ఇట్లా పెట్టిన తర్వాత మా ఇంట్లో ఇట్లా యంత్రం ఉంటుంది. యంత్రంకు ఇట్లా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి దాని తర్వాత ఇంటి ఇక్కడ ఇది పెడతాను. దీంట్లో అది పెట్టేసి పెడితే ఇది చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇంటి బయట మనకు ఒక కనుదిష్టి గణపతి ఉంటుంది కదా, ఈ గణపతి. దాని తర్వాత గుమ్మడికాయ కూడా మనం హారతి ఇవ్వాలి, పూలు పెట్టాలి, అన్నీ వేయాలి. ఓకేనా? ఇట్లా చేసుకుంటా అట్లా పూలు పెట్టుకుంటా వినాయకునికి గిడ అగరబత్తీలతో ధూపం దీపం ఇస్తా, గుమ్మడికాయకి ఇస్తా. దాని తర్వాత ఇట్లా ఇంట్లోకి వెళ్ళే ముందు లక్ష్మీదేవత రావడానికి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. పూలు అమ్మవార్లకు చాలా ఇష్టం, బంతి పూలు, చామంతి పూలు ఇట్లా వేసుకోవాలి. కడప కడపకు ఇట్లా ముందు వేసుకోవాలి పువ్వులు నాకు తెలిసినంత వరకు. అవి మిగిలిన పువ్వులు ఉంటాయి కదా రెక్కలు, అవి ఎక్కడ పడేయొద్దు అనమాట. మనం తొక్కకుండా అది కడప మీద వేస్తే, సారీ కడప లోపల, అదే బయట లోపల కానీ కడప మీద కానీ ఎటో తొక్కొద్దు ఆ పూలను. దాని తర్వాత అడుగు పెట్టగానే ఇంట్లో అట్లా ఉంటుంది. అట్లా ఇంట్లోకి రాగానే ఇట్లా అమ్మవార్లే ఉంటాయి. ఓకేనా? ఇదే అండి నా వీడియో. చూసిర్రు కదా, కొంచెం మంచిగా చెప్పండి. జై శ్రీరామ్ అందరికీ.